Welcome to Siti Daily News. Raghunath Veraballi ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా స్వామి వివేకానంద కప్ టోర్నమెంట్ నిన్న బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి ప్రారంభించగా మొత్తం టోర్నమెంటులో యాభై రెండు జట్లు పాల్గొన్నాయి. ఈ టోర్నమెంట్లో భాగంగా ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్కు కన్నపల్లి మరియు అంకత్పల్లి గ్రామ జట్లు ఫైనల్కి చేరాయి. ఫైనల్ మ్యాచ్కు రఘునాథ్ వరబల్లి హాజరై ఇరు జట్ల క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపి టాస్ వేసి ఫైనల్ మ్యాచ్ను ప్రారంభించారు. ఇరు జట్లు మధ్య హోరాహోరీగా సాగిన ఈ మ్యాచ్లో చివరగా అంకతపల్లి జట్టు విజయం సాధించగా కన్నపల్లి జట్టు రన్నర్గా నిలిచింది. విన్నర్ జట్టుకు రఘునాథ్ పదివేల రూపాయల క్యాష్ ప్రైజ్తో పాటు ట్రోఫీని అందజేశారు. అదేవిధంగా రన్నర్గా నిలిచిన కన్నపల్లి జట్టుకు ఐదు వేల రూపాయలతో పాటు రన్నర్ ట్రోఫీని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రఘునాథ్ వరబల్లి మాట్లాడుతూ ఈ టోర్నమెంట్లో పాల్గొన్న క్రీడాకారులు క్రీడాస్ఫూర్తితో ఆడినందుకు ప్రతి ఒక్కరికి ధన్య ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వీరమల్ల హరిగోపాలరావు, నాగిరెడ్డి హేమంత్ రెడ్డి, రజనీష్ జైన్, గుండ ప్రభాకర్, రమేష్ జైన్, బుద్ధి లక్ష్మణ్, గురువయ్య, గోపతి రాజన్న, ఎనగందుల కృష్ణమూర్తి, స్వామి రెడ్డి మరియు
ఫోటో తీస్తే అయిపోతుండే. పవన్ ఫోటో తీరా. మనోళ్ళు అందరు నవీన్ ఫోటోలు తీరా. మనోడేనా? మనోళ్ళు లేరా? తీరా వినయ్.
Ankatpalli team winner team.
జై శ్రీరామ్.
ఇట్లా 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 పెట్టు.
ఇది మూడో సంవత్సరం స్వామి వివేకానంద జయంతి మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని లక్షెట్టిపేట పట్టణంలో పెద్ద ఎత్తున బీజేపీ యువ మోర్చా ఆధ్వర్యంలో కబడ్డీ టోర్నమెంట్ నిన్న ఉదయం ప్రారంభమైంది. దాదాపు యాభై రెండు టీమ్స్ లక్షెట్టిపేట పట్టణము, లక్షెట్టిపేట మండలము, దండపల్లి అటు హాజీపూర్, అంటే ఈ గ్రామీణ ప్రాంతాల్లో కబడ్డీ మనం చూసినాం ఇంతకుముందు. ఒక్కొక్క నిమిషము ఒక్కొక్క రేడ్ ఏమైతుందో అని టెన్షన్ టెన్షన్ గా అందరము చూసినామంటే ఇంత ఎక్సైట్మెంట్, ఇంత మంచి మ్యాచ్ అందించిన అంకత్పల్లి మరియు కన్నెపల్లి క్రీడలకు అందరికి కూడా శుభాకాంక్షలు. సరే, గట్టిగా చప్పట్లతోటి, అంటే చాలా మంచి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి ఆడారు. కొన్ని చిన్న చిన్న తప్పులు చేసినా నేను చూసిన ఈ అంకత్పల్లి టీంలో సెవెన్ నంబర్ ఒక తప్పు చేసిండు, కానీ తర్వాత పోయి చెంపలు వేసుకున్నాడు. సో అది ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి చాలా బ్రహ్మాండమైన మ్యాచ్ ఆడిండ్రు. మీరందరూ విజేతలే, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా విజేతలే. మీరందరూ కూడా మంచి, అంటే సంక్రాంతి పండుగ సందర్భంలో ప్రతి సంవత్సరం చూస్తున్నాం టీములు పెరుగుతున్నాయి, కాంపిటీషన్ పెరుగుతుంది. ఈ ఈ స్వామి వివేకానంద కబడ్డీ టోర్నమెంట్ గెలవాలి అనే ఉత్కంఠ మా సర్పంచ్ సాబు కూడా ఇవాళ పొద్దుటి నుంచి ఇక్కడనే ఉన్నాడు, మా టీమే గెలవాలి, మా టీమే గెలవాలి అని. అంటే గ్రామంలో ఉన్న పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి యువకులను, అంటే ఒక కుటుంబం లాగా యువకులను ప్రోత్సహించి, క్రీడలను ప్రోత్సహించి ఇంత పెద్దగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి, ఇలా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. నిర్వహించిన బీజేపీ కార్యకర్తలు, లక్షెట్టిపేట పట్టణము, లక్షెట్టిపేట మండలము, దండ చెడు అలవాట్లు అటువంటి కాకుండా మంచి క్రీడలు, ఫిట్ గా ఉండి ఆరోగ్యకరంగా ఉండి కుటుంబం గురించి ఆలోచిస్తూ దేశం గురించి మీరు అందరూ కూడా ఆలోచించాలి. స్వామి వివేకానంద గారు చెప్పిన వారు ఏవైతే అన్నారో వాటిని స్ఫూర్తిగా తీసుకొని మీరు అందరూ ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ మరొకసారి గెలిచిన విజేతలు అంకత్పల్లి టీం కి శుభాకాంక్షలు. రెండో స్థానంలో ఉన్న కన్నెపల్లి.